ఆల్చిప్పలకు వచ్చేటువంటి డిసీజెస్ అంటే మనకు కనిపించడం జరుగుతుంది. అంటే వాటర్లో పురుగులు రావడం జరుగుతుంది పెట్టిన రోజు నుంచి. ఎందుకంటే ఇవి అమోనియా లెవెల్స్ అన్నీ ఒక చోట చేర్చి మనం ఫార్మింగ్ చేస్తాం కాబట్టి అన్నీ ఒక చోట జరిగినప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువైనప్పుడు ఏం జరుగుతుందంటే దాంట్లో ఉన్నటువంటి అమోనియా లెవెల్స్ ఇంక్రీజ్ కావడం వల్ల, P H levels up and down కావడం వల్ల దాంట్లో కొద్ది కొద్దిగా పురుగులు జలగలు వస్తాయి.
P H
దీనికి వచ్చేటువంటి ఎక్కువగా మేజర్గా మనకు కనపడే పరాన్నజీవులు దీంట్లో వాటర్లో జలగ రావడం వల్ల మనం పదహైదు రోజులకు ఒకసారి దీంట్లో సున్నం రాయి వాడతాం కాబట్టి ఆ జలగకు ఈ సున్నపు రాయికి విరక్తి ఆపోజిట్ కాబట్టి చనిపోవడం జరుగుతుంది.
పరాన్నజీవులు.
ప్రతి పదహైదు రోజులకు ఒకసారి సున్నం వాడతా వాడతాం కాబట్టి మనం ఫీడింగ్లో ఈ జలగ రావడము, మనం ఈ పదహైదు రోజులకు ఒకసారి ఇది వాడడం వల్ల ఆ జలగ చనిపోవడం జరుగుతుంది. తర్వాత ఎర్ర పురుగు వస్తుంది మళ్ళీ. ఈ ఎర్ర పురుగు రావడం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ ఆల్చిప్పని ఎక్కువ బాధ పెట్టడము, దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ లోపలికి వెళ్తుంది కాబట్టి బాధపడి బాధపడి ఇది ఇరిటేట్ అయ్యి మనకు తలలో పెయిన్లు ఉంటే ఏ విధంగా బాధ కలుగుతుందో మనిషికి అట్లా లోపలికి వెళ్ళి దాన్ని బాధ పెట్టడం వల్ల చనిపోవడం జరుగుతుంది. ఆ దానిలకు ఇబ్బంది, ఆల్చిప్పలకు ఇబ్బంది జరగకుండా మనం ఈ ఎర్ర పురుగును అనేది చంపేస్తాం. పొటాషియం పర్మాంగనేట్ అనేది వాడడం వల్ల ఆల్చిప్పకు ఎటువంటి ఇబ్బంది జరగదు. ఈ ఆల్చిప్పల్లో ఈ ఎర్ర పురుగు అనేది చనిపోవడం జరుగుతుంది. తర్వాత చిన్నగా డాట్ వామ్స్ అనేది చుక్క చుక్కటి పురుగులు అనేది రావడం జరుగుతుంది. దానికి ఏం చేస్తామంటే లైట్గా కొన్ని కొన్ని అక్వేరియం ఫిషెస్ వేసింటాం కొన్ని, అవి కూడా తినడం జరుగుతుంది. ఇంకా దీంట్లో ఎటువంటిది కాకుండా కొద్దిగా ఫీడింగ్లో ఎక్కువ ఇవ్వడం వల్ల కొద్దిగా ఏం జరుగుతుంది అంటే ఫుడ్ పాయిజన్ కూడా కావడం జరుగుతుంది. దీనికి మనం ఏం చేస్తామంటే చెప్పినది కాకుండా ఎక్కువ ఇస్తారు. ఎక్కువ ఇస్తే మనం మనకు అలవాటు ప్రకారం ఏం చేస్తామంటే ఎక్కువ ఇస్తాం, ఎక్కువ ఉన్నిలేని అంటే ఎక్కువ ఇస్తే తొందరగా ఏమన్నా ముత్యం అవుతుందా అని బ్యాలెన్సింగ్ మెయింటైన్ చేస్తేనే ఎక్కువ బెస్ట్ మెయిన్ దీంట్లో. అవి ఇవ్వడం వల్ల ఫుడ్ పాయిజన్ కావడము, నోరు తెరుచుకుని అట్లే నత్తంతా బయటకు వచ్చి చనిపోవడం జరుగుతుంది. దానిలో ఏం చేస్తామంటే ఆల్చిప్పలు అట్లా జరిగిన ఆల్చిప్పలు అన్నీ తీసేసి ఫుడ్ లేని దాంట్లో ఫ్రెష్ వాటర్లో పెట్టేస్తాం. ఆ తర్వాత రెండు మూడు రోజులు చూసేసి ఒకవేళ బాగుంటే మళ్ళీ మనం ఇన్సర్టింగ్ చేసుకుంటాం మన మెయిన్ ట్యాంక్లో, లేకపోతే డెత్ అవుతుంది అది అక్కడ నుంచి. ఈ విధంగా ఇటువంటి మేజర్ ప్రాబ్లమ్సే ఈ వాటర్లో మనకు రావడం జరుగుతుంది, అంతకుమించి వేరే ఏమీ రావు. తర్వాత న్యాచురల్గా చెరువుల్లో చేస్తే ఏమవుతుందంటే శంకుగవ్వ వస్తుంది, రౌండ్ శంకుగవ్వ అనేది వస్తుంది. దాన్ని ఏం చేస్తామంటే మనం ఎటువంటి మందు అయితే వాడం, ఎందుకంటే అది కూడా కాల్షియమే కాబట్టి మందులు చెప్ మందులు వాడితే చనిపోతుంది. కానీ మన ఆల్చిప్ప కూడా మెయిన్ కాల్షియమే కాబట్టి అది కూడా చనిపోవచ్చు, మనకు ఎదురైన సమస్య. కాబట్టి మనం ఏం వేసుకుంటే కొబ్బరాకులు వేసుకుంటాం దాంట్లో.
అవన్నీ దాన్ని పట్టుకోవడం జరుగుతుంది. అట్లా ఒక పదహైదు నుంచి ఇరవై రోజులు మెయింటైన్ చేసినామంటే క్లీన్ అయిపోతుంది. ముందు చెప్పినట్లు మనం ఈ ఫార్మింగ్ అంతా రెడీ అయిన తర్వాత మనం ఆల్చిప్పలు తెచ్చుకున్న తర్వాత సర్జరీ ప్రాసెస్ మెయిన్. దీంట్లో మనము సముద్రంలో ఏం జరుగుతుందంటే ఆ అలల ఆటుపోట్లకు యాక్సిడెంటల్గా ఇసుక రేణువులు వెళ్ళడము, ఆ ముత్యాలుగా తయారు కావడం జరుగుతుంది. అదే ప్రాసెస్ను మనం ఏం చేస్తామంటే ఈ ఆల్చిప్పలకు ప్రతి ఆల్చిప్పకు మనం ఫార్మింగ్లో చేస్తాం. సేమ్ ప్రాసెస్ అంతా ఒకటే. అది యాక్సిడెంటల్గా వెళ్తుంది, మనము ప్రతి ఆల్చిప్పకు పంపిస్తాం. అదేనా ఇసుక రేణువు ఏదైనా ఘన పదార్థం పీచు పదార్థం వెళ్తుంది, మనకి మంచి కాల్షియం కార్బోనేట్ కాల్షియం కార్బోనేట్ పదార్థమే, దానికి సంబంధించిన పదార్థమే పంపిస్తాం. కాబట్టి ముత్యానికి ఆ ముత్యానికి ఇబ్బంది లేదు, అదైనా ఒరిజినలే ఇదైనా ఒరిజినలే ఫార్మింగ్లో అయినా కూడా. ఏమంటే ఇంకా అది ఇంకా ఇసుక రేణు అనుకోండి, ఇది మనది ఇంకా ఒరిజినల్గా కాల్షియం కార్ కాల్షియం పంపిస్తాం, దానికి సంబంధించిన పదార్థమే. ఇట్లా సర్జరీ ప్రాసెస్ అనేది చేసిన తర్వాత, ఇన్సర్టింగ్ చేసిన తర్వాత దాన్ని టూ త్రీ డేస్ మనకు మనం అబ్జర్వేషన్లో పెట్టుకుంటాం. మనకి ఏ రోజైతే మనకు మన శరీరంలోకి వేరే పదార్థం వస్తుందో, ఒకవేళ మనకే ముళ్ళు విరిగింది అనుకోండి, ముళ్ళు దాన్ని తీయాలని చూస్తాం కదా మనం, అది కూడా మనం ఏ రోజైతే ఇన్సర్ట్ చేస్తామో న్యూక్లియస్ న్యూక్లియస్ అంటాం దాన్ని, ఆ రోజు నుంచి అది కూడా బయటికి తోయాలని చూస్తుంది, దానికి తెలిసిపోతుంది లోపలికి వచ్చింది పదార్థం ఏదో అని చెప్పి. అట్లా మనం బయటికి రాకుండా మనం సైడ్కి నెట్టేస్తాం దాన్ని. చేసిన తర్వాత అది కూడా ఒక మనం పెట్టిన రోజు నుంచి శ్రమ చేస్తుంది బయటికి పంపించాలని చెప్పి. కాబట్టి మనం సైడ్కి నెట్టింటాం కాబట్టి నైంటీ పర్సెంట్ రాదు. ఆ నెట్టి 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 మర్చిపోతుంది, ఇంకా అదే పనిలో ఉండదు. ఇంకా చూస్తుంది వీలైనంత. ఇంకా అది బయటికి వెళ్ళలేదంటే అది ఏమనుకుంటుంది, ఇది నాలో భాగమే కాబట్టి బయటికి వెళ్ళలేదని మర్చిపోతుంది. ఆ రోజు నుంచి ఫార్మింగ్ అనేది జరగడం మొదలవుతుంది. ఇట్లా మనం ఫార్మింగ్ చేసుకుంటూ చేసుకుంటూ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ట్వంటీ మంత్స్ అట్లా పడుతుంది. ఆ రెడీ అయిన ముత్యాన్ని మనం ఏ విధంగా ప్రాసెసింగ్ చేస్తాము, ఏ విధంగా కట్ చేస్తామంటే చిన్న చిన్నవి మనకు మెటీ ఎక్విప్మెంట్స్ ఉంటాయి. కటింగ్ చేయడము, పాలిషింగ్ కొట్టడం, బఫింగ్ చేయడం అనేది అలా చూపిస్తాను నేను. అట్లా అయిపోయిన తర్వాత దాన్ని ఆర్నమెంట్స్గా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మనం వెండిలోనా బంగారులోనా లేకుంటే అట్లే కానీ చేసేసి మనము అవుట్పుట్లో వచ్చిన అమౌంట్ కూడా మనము అర్నింగ్ చేయడం జరుగుతుంది. సపోజ్ ఎట్లా అంటే మనం ఒకవేళ నేను ఫస్ట్లో ఇబ్బందులు పడిన ఇబ్బందులు మనము ఒక మూడు వేలు నాలుగు వేలు ముత్యాలు తీసుకపోతే ఆడ కలకత్తాలోనో జైపూర్లోనో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నూర నూట పది నూట ఇరవై ఎనభై వాళ్ళకు వచ్చిన రేటు చెప్తారు, ఇది నీ రేటు అని. మూడు వేల ముత్యాలకైనా కూడా మనకు ఎంత అవుతుంది, మూడు లక్షలు అవుతుంది, నూరు రూపాయలు అయితే. ఇప్పుడు మనం మూడు వందల ముత్యాల్లోనే మూడు లక్షలు తెచ్చుకోవచ్చు ఇక్కడ నాకు తెలిసి. ఎందుకంటే మనం ఆర్నమెంట్లో ప్రిపేర్ చేసే రెడీ టు యూజ్ వెయ్యి నుంచి రెండు వేల వరకు, రెండు వేలు మూడు వేలు. ఇప్పుడు వెండిలో పెట్టి ముత్యాన్ని బంగారులో పెట్టి ముత్యాన్ని అమ్మినామంటే ఖచ్చితంగా రెడీ టు యూజ్ ఎవరైనా రెండు వెండి ఉంగరం రెండు వేలు అయితే ఇబ్బంది లేకుండా కొంటారు ఎవరైనా. ఎందుకంటే రెడీ పెట్టేసుకోవచ్చు, వెండి ఉంటుంది రెడీగా వెయ్యి నుంచి పన్నెండు పదమూడు వందలు వెండి ఉంటుంది దాంట్లో. ముత్యము ముత్యం ఎక్కడ పోయినా కూడా వెయ్యి రూపాయలు వెయ్యి ఎనిమిది వందలు తక్కువ తీసుకోరు ఎవరైనా. బంగారు షాపుల్లో అయినా, బంగారు షాపులో అయితే ఇంకా ఎక్కువ అవుతుంది. ఆ ముత్యానికి సంబంధించిన వెయిట్ కూడా తీసుకుంటారు వాళ్ళు బంగారుతో.
మన ముత్యము ఒక గ్రామం ఉందనుకోండి, గ్రామం కూడా కట్టిస్తాను, కట్టించిన దినాలు ఉన్నాయి నేను. మనకు తెలియనప్పుడు ముత్య ఒక గ్రాము ఎంత అవుతుంది సార్ అప్పట్లో? ఇప్పుడైనా ఒక అర్ధ గ్రాము ఒక గ్రాము వేయాలంటే ఎంత అవుతుంది?
మూడు వేలు, నాలుగు వేలు.
ఏం ఏడు వేలు సార్, డెబ్బై రెండు వేలు బంగారు.
అవును.
అప్పుడు అట్లా ముత్యం అమ్మాల్సిన అవసరం లేదు అతనికి. ఒక అర్ధ గ్రాము కాలు గ్రాము తరుగు పెంచుకున్నాడంటే చాలు, అంతే.
అవును. ఆ.
తరుగే ఒక అర్ధ గ్రాము పనిచేసేటప్పుడు ఒక అర్ధ గ్రాము తరుగు వేస్తే ఇప్పుడు నాలుగు వేలు నాలుగు వేల మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు అవుతుంది బంగారులో.
వా వా వా. ఆ.
అంత రేటు పెరిగిపోయింది కాబట్టి ఆ ముత్యం అనేది ఆ బంగారు షాప్లోకి వెళ్తే ఏమవుతుందంటే ఆ ముత్యాన్ని పట్టించుకోరు. నాలుగు వేలు కట్టే చోట పదిహేను వేలు పోయి ఏమవుతుంది?
ఆ.
ఆ ముత్యం కాస్ట్ పట్టించుకోరు, ముందు ఇది చూస్తారు, ఎంత ఇది గ్రాము తూకం, ఎంత తూకం వేసినాడు, ఎంత తరిగేసినాడు అనేది. ఆ ముత్యం కూలీ మాటకే ఉంటుంది, అది వెయ్యి పన్నెండు వందలు ఎనిమిది వందలు వేసినా కూడా అది కూలి అనుకుంటారు. ఇట్లా అక్కడ జరగడం జరుగుతుంది. అట్లా నేను కూడా అదే మోతాదులో అదే ఆలోచనలోనే మనం కూడా ముందుకు వెళ్తాను. ప్రతిదీ ఆర్నమెంట్లో చేయించుకోవడం, అమ్ముకోవడమే. ఆర్నమెంట్లో ఇన్పుట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇది పట్టించుకోరు మెయిన్. ఎందుకంటే రెడీ యూజ్ ఎవరికి రెండు వేలు మూడు వేలు పెద్ద లెక్కాచారము ఉంది, కానీ రెడీ టు యూజ్ వెండి కదా నీకు, ఏదో స్టీల్ కొనలే, వెండి కొంటున్నాం, ముత్యం కొంటున్నాం, తరిగిన చేసిన కూలి ఉంటుంది, దాంట్లో ప్రతి పనికి డబ్బులు తీసుకుంటారు, మరి రెండు వేలు ఇబ్బంది లేదు. అట్లా ముందుకు మనము వెయ్యి నూరు ముత్యాలు అమ్మే చోట పది ముత్యాలు అమ్ముకుంటున్నాం ఇప్పుడు నా నా దగ్గర అయితే. ప్రతి ఒక్కరికి నేను నా ట్రైనింగ్లో కూడా ఫిజికల్గా చూపిస్తాను. నేను నూరు ముత్యాలు నూరు రూపాయలు అమ్మితే ఏమవుతుంది? పదివేలు అవుతుంది. పది ముత్యాలు నూరు రూపాయలు వెయ్యి రూపాయలు అమ్మితే ఏమవుతుంది?
పదివేలు అవుతుంది.
పదివేలు. ఒరిజినల్ ముత్యం మంది. ఇప్పుడు వెండిలో పెడితే వెండి వెయ్యి, ముత్యం వెయ్యి, ఇంకా రెండు వందలు తగ్గించుకుందాం, ఇంకా మూడు వందలు తగ్గించుకుందాం, పద పదహారు వందలు పదిహేడు వందలు ఇబ్బంది లేదు కదా ఒరిజినల్ ముత్యానికి వెండితో సహా. అట్లా తప్పటికి నూరు ముత్యాలు అమ్మాల్సిన అవసరం లేదు కదా మనకు. నేను అట్లని ప్రతి ఒక్కరు ఫార్మింగ్ చేసిన వాళ్ళల్లా అట్లా చేయాలని ఏం లేదు, ఇట్లా వచ్చే వాళ్ళు అట్లా కూడా రావచ్చు. ఫార్మింగ్లోకి రాకుండా ఎవరైనా మార్కెట్లోకి వచ్చినా కూడా అప్పుడు ఫార్మింగ్లో అయితే నష్టాలు ఉన్నాయి. ఆ ఫార్ ఆ ఫార్మింగ్ చేసిన తర్వాత కొనడం అమ్మడం అట్లా కూడా ఇస్తాను ఇప్పుడు వచ్చిన వాళ్ళకి నేను. ఇట్లే రాకుంటే అట్లా రాండి, అట్లా రాకుంటే ఇట్లా చేయండి, రెండు డబ్బే. నేను అన్నిట్లో ఉన్నాను, ఫార్మింగ్లో ఉంటూ కూడా మార్కెట్లో నేను ఏ టు జెడ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను ఒకరి దగ్గర పోదలుచుకోలేదు. ఇంకా నేనైతే ఇంకొకరి దగ్గరకు పోదలుచుకోలేదు, నా సరుకు నేనే అమ్ముకుంటున్నాను, ఇంకా కొంటున్నాను. నాకు తక్కువ వచ్చింది అనుకోండి ఇంకా కొంటాను. ఏ పొద్దుటికైనా అమ్మగలిగే శక్తి నాకు వస్తుంది, అదే థాట్లో ఉన్నాను. మనం చెప్పినట్లు మనం ఇన్సర్టింగ్ చేస్తాం న్యూక్లియస్, డిజైనర్ న్యూక్లియస్ ఇన్సర్ట్ చేస్తామని చెప్పినాము కదా, అది ఏ విధంగా తయారు చేసుకుంటాం అనేది మన రైతు సోదరులందరికీ చెప్దాము. ఇట్లా చనిపోయిన ఆల్చిప్పలు మనం తెచ్చిన తర్వాత చనిపోయిన ఆల్చిప్పలు వస్తాయి. ఇవన్నీ చనిపోయిన ఆల్చిప్పలు. దీనిలో మనము బ్లీచింగ్ పౌడర్లు వేసి నానబెట్టేస్తాం. నానబెట్టేసి ఇట్లా క్లియర్గా వెళ్ళిపోతుంది, పైన బ్లాక్ అంతా వెళ్ళిపోతుంది. ఇట్లా క్లీన్ చేసుకుంటాం, ఆటోమేటిక్గా అది వెళ్ళిపోతుంది, మనం ఏం చేయాల్సిన పనిలే. దీన్ని మనము చిన్న చిన్న ముక్కలు చేసుకుంటాం, పౌడర్ కొట్టుకుంటాం. ఇట్లా
ఈ గవ్వలని దంచుతాం అన్నమాట.
చిన్న చిన్న ముక్కలు ఇట్లా చిన్న ముక్కలు ఉన్నాయి కదా, ఇట్లా ఇట్లా ముక్కలు చేసేసుకొని దంచేస్తాం. మన మన గోధుమ పిండి ఎట్లుంటుంది అట్లా తయారు చేసుకుంటాం ప్యూర్గా.
ప్యూర్ కాల్షియం కార్బోనేట్.
మనం ఇట్లే పాలలేక వేసు ఇది స్మెల్ చూసినామంటే బోర్నమెంట స్మెల్ వస్తుంది.
చూడండి మరి.
మిక్సీలో కొడితే గినా, మిక్సీలో వేసుకొని కొట్టుకుంటే గినా మనము ఆ స్మెల్ బోర్నమెంట స్మెల్ వస్తుంది. ఇది ప్యూర్ కాల్షియం. మనం పాలలేక ఇప్పుడు వేసుకొని తాగినాం అనుకోండి, ఎముకలు కూడా బెస్ట్ ఇది. దీన్ని మనం పౌడర్ చేసిన తర్వాత అరాల్ డేట్ ఉంటుంది ఇట్లా. ఈ అరాల్ డేట్ను మనం మేల్ ఫీమేల్ రెండు వస్తాయి. మనకు పూర్ణం ఎట్లా చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటాం అట్లా కలుపుకుంటాం. కలుపుకొని ఇట్లా ఈ డైస్ ఉన్నాయి కదా, ఈ డైస్ను ఈ డైస్ను ఆ చపాతీ పిండి ఇట్లా అనేసి ఇట్లా ఒత్తుకుంటూ వెళ్ళిపోతాం. ఇట్లా ఇట్లా ఒత్తిన న్యూక్లియస్ ఈ విధంగా డిజైన్ మనకు తయారైపోతాయి. ఈ డి ఈ డిజైన్స్.